హాయ్ అండి, కూర గుమ్మడికాయ కర్రీ అండి. అంటేనండి ఇది పచ్చికాయ మాట. పచ్చికాయ ఈ కూర ఎలా ఎగురు వండుతానమాట. ఇది ఎలా వండుతున్నానో ఎగురు ఇందులో ఏమి వేస్తాను అయితే మీరైతే చూడండి. ఇదిగోనండి హాఫ్ ముక్క అయితే తీసుకున్నాను నేను. ఇదైతే మనకు సరిపోతుంది. పచ్చి గుమ్మడికాయ కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. అది పండు గుమ్మడికాయ అయితే మీకు చూపించాను కదండి, దప్పడం వండి. ఇప్పుడు పచ్చి గుమ్మడికాయ ఎగురు చూపిస్తున్నాను అనమాట. కూర గుమ్మడికాయ ఇందులో వేసుకుని ఉల్లిపాయ చిన్న చిన్న ఉల్లిపాయలు కోసుకున్నానండి నేను చక్కగానే. ఇవి అయితే బేగా మగ్గిపోతాయని చిన్న చిన్న పాయలు ఒలుచుకొని ముక్కలు కోసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇది ఒక టమాటా, కరివేపాకు, కొత్తిమీర, మనం ఆప్షన్స్ కావాలంటే పిండుకోవచ్చు, లేకపోతే లేదు. నిమ్మకాయ, 2 పచ్చిమిరకాయలు, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరకాయ, జీలకర్ర, ఆవాలు, ఉప్పు, సాల్ట్, పసుపు, కారం, బెల్లం అండి. ఇదిగోనండి ధనియాలు కొద్దిగాని, ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, చిన్నది దాల్చిన చెక్క, 2 లాము ముక్కలు, యాలిక ఒకటి, కొద్దిగానేమో ఇది కొబ్బరి ముక్క అండి. ఇవి అయితే మనం మిక్సీ ఆడుకుందామండి. మిక్సీ ఆడుకొని కూరలో ఉపయోగించుకోవాలి మనం. ఇదిగోండి దాంట్లో పడి సామాను అంటే ఇదండి. బాండిలు అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నామండి. ఇప్పుడు నేనైతే 3 చెంచాలు ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఆయిల్ అయితే మరిగిపోయిందండి. మన ఆవాలు అయితే యాడ్ చేసుకుందాం. అదిగోండి ఆవాలు చిటపట్లాడుతున్నాయి. కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిరకాయ, కొద్దిగా ఎగినాయండి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఈ పోపులు ఎగినాయి కదా, ఇప్పుడు మనం అయితే ఉల్లిపాయలు అయితే యాడ్ చేసుకుందామండి. పచ్చిమిరపకాయలు అయితే 2. ఇవి బాగా వేగిన తర్వాత మనం టమాటా వేసుకుందామండి. మూత పెట్టుకుందాం. ఉల్లిపాయ కొద్దిగా యాగొచ్చిందండి.
ఇందులో టమాటా కూడా యాడ్ చేసుకుందాం. ఇవి ఎలా మగ్గితే చాలండి. ఇప్పుడు మనం అయితే గుమ్మడికాయ ముక్కలు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ గుమ్మడికాయ ముక్కలు ఉల్లిపాయ టమాటా గడ్డలు బాగా మగ్గుతాయి అన్నమాట. ఈ గుమ్మడికాయ ముక్కలు నూనెలోనే మగ్గాలండి, వాటర్ అయితే యాడ్ చేసుకోకూడదు మనం. అందుకని గుమ్మడికాయ ముక్కలు యాడ్ చేసుకుందాం. ఈ గుమ్మడికాయ సూర్యుడు గుమ్మడికాయ అంటే వాతం అండి. నీళ్ళు పోసుకున్న వాళ్ళు ఎవరో ప్రెగ్నెంట్గా ఉన్నవాళ్ళు శుభ్రంగా ఈ గుమ్మడికాయ ముక్క అయితే వేసుకోకూడదండి, వాతం ఎప్పుడు వచ్చేస్తాయి, చాలా వాతం అన్నమాట. రైస్ అయితే నేను మట్టి దాకా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇదిగోండి రైస్ అయితే అయిపోయింది. మనం కూర కూడా వండేసుకుందాం. ఇదిగోనండి మనమైతే గుమ్మడికాయ ఎలా ఉడుకుతుందో చూపిస్తాను చూడండి. ఇదిగోనండి ఈ గుమ్మడికాయలో మనం వాటర్ యాడ్ చేసుకోము, అదే నీ వాటర్ వచ్చేది. అదిగోండి వాటర్ చూసారు ఎలాగొచ్చిందో కాయ. ఇది బేగ ఉడికిపోతుందన్నమాట, చాలా బేగ ఉడుకుద్ది. పండు గుమ్మడికాయ కూర కంటే పచ్చి గుమ్మడికాయ కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది ఇలా మన చిన్న సెక మీద అలా నెమ్మదిగా మగ్గబెట్టుకుందాం. అదిగోనండి గుమ్మడికాయలో వచ్చి వాటర్ చూసారు ఎలాగొచ్చిందో. ఈ వాటర్ తోటే గుమ్మడికాయ అయితే మనం ఉడకబెట్టేసుకుంటున్నాం. మనం అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోలేదండి. ఇందులో మనం ఉప్పు కారం యాడ్ చేద్దాం మనం ఇప్పుడు. సాల్ట్ అండి, పసుపు, కొద్దిగా కారం, బాగా తిప్పుకుందాం. ఇందులో కొబ్బరి పొడిని కూడా యాడ్ చేద్దామండి.
కొద్దిగా 3 నిమిషాలు అయితే ఉడికించుకుందాం దీన్ని. కూర అయితే బాగా దగ్గరికి వచ్చేసింది. ఇందులో మనం అయితే బెల్లం వేసుకుందామండి. కొద్దిగా బెల్లం బాగా కలుపుకుందాం. మనం మసాలా పొడిని చేసుకున్నాం కదండి, అది జల్లుకుందాం. ఇదిగో చూడండి ముక్కలు ఉడికిందో. అదిగోనండి, చూసారా ముక్కలు ఉడికిపోయిందో. కూర అయితే అయిపోయింది. మనమైతే దింపేసుకుందాం. కూర గుమ్మడికాయ ఇగురు రెడీ అండి. ఇగురు అయితే రెడీ అయిపోయింది. మనమైతే ఎలా ఉందో టేస్ట్ అయితే చేద్దామండి. ఇది రైస్లో వేసుకోవచ్చు, ఉత్తి నోటిని కూడా తినొచ్చండి. సూపర్గా ఉంటుంది ఇది. ఇదిగోనండి, సరే మెత్తగానే ఎలా ఉడికిపోయిందో. వాటర్ అయితే మనం యాడ్ చేసుకోలేదు. ఇది రైస్లోకి చాలా సూపర్గా ఉంటుందండి. దీన్ని కూడా ఉత్తి నోటిని కూడా తింటారు ఇలాగ. ఉత్తి నోటిని కూడా తినొచ్చు. చాలా మెత్తగా ఉడికిపోయింది, చాలా బాగుందండి, సూపర్గా ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూసి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, ఉంటానండి.